తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం పరిజల్లిపేట గ్రామంలో నూతనంగా విజన్ ఎంటర్ప్రైజెస్ వారిచే విజన్ క్లినిక్ మార్ట్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి గ్రామానికి విజన్ క్లినిక్ మార్ట్ అది అదే గ్రామానికి సంబంధించిన మహిళలకు డీలర్ హోదా కల్పించి మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దే విధముగా మా కంపెనీ అడుగులు వేస్తుందని, హౌసింగ్ క్లినిక్కి సంబంధించి glass cleaner, phenyl, floor cleaner, soap oil, చీపుర్లు వంటి ఇరవై రకాల లిక్విడ్స్ పేద ప్రజలను దృష్టిలో ఉంచుకుని అతి తక్కువ ధరలకే అందించాలన్న దృఢ సంకల్పంతో విజన్ ఎంటర్ప్రైజెస్ అడుగులు వేస్తుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రొపరైటర్ తెలప్రోలు విజయ్ దీపిక అన్నారు. అనంతరం గ్రామంలోని ప్రజలు విజన్ క్లీనింగ్ మార్ట్కి వచ్చి సరిచూచుకుని క్లీనింగ్ లిక్విడ్స్ కొనుగోలు చేశారు. మా గ్రామంలో విజన్ క్లినిక్ మార్ట్ పెట్టడం మాకు ఎంతో సంతోషంగా ఉందని గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో vision clinic mart dealer Nagajyothi, Ejju Manikanta, Palla Satyababu, Palla Nagamani, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కంపెనీ అండి. నియోషైన్ బ్రాండ్తో ఇంట్లోకి సంబంధించిన ఒక ఒక గృహానికి సంబంధించిన ప్రతి వస్తువుని ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఒక ప్రాజెక్ట్ ఒకటి మేము స్టార్ట్ చేసాం. ప్రతి గ్రామంలో ఉన్న ఒక ఒక మహిళకు, అంటే ఒక మహిళను ఒక వ్యాపారవేత్తగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క మహిళకు ఈ రకంగా ఒక షాప్ని మేము ఒక ఫ్రాంచైజీ టైప్లో మేము ఇచ్చుకుంటూ వెళ్తున్నామండి. అంటే ఇందులో దగ్గర దగ్గర ఇరవై రకాల వస్తువులు ఉంటాయి. ఈ ఇరవై రకాల వస్తువులు కూడా ఒక గృహంలో వాడుకునే కాబట్టి బయట మార్కెట్తో పోల్చుకుంటే చాలా వేరియేషన్లో మనం వెళ్తూ ఉంటాయండి. బయ బయట మార్కెట్లో డిటర్జెంట్ లిక్విడ్ తీసుకుంటే సుమారు రెండు వందల పైన మాత్రం ఉంది. మంది మాత్రం ఇక్కడ గ్రామాల్లో ఉన్న పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని మనం నూట ఇరవై రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం. అలా అన్నీ చూసుకుంటే గ్లాస్ క్లీనర్ కానీ, డిష్ వాష్ కానీ, లైజాల్ కానీ, ఫినాయిల్ కానీ, మొత్తం టోటల్ టాయిలెట్ క్లీనర్ కానీ ఇవన్నీ కూడా బయట మార్కెట్లో ఉన్న ప్రైస్ల కంటే ఒక ఫిఫ్టీ థర్టీ రూపీస్ తక్కువే మేము గ్రామాల్లో ఉన్న ప్రజలకు అందజేస్తున్నాం. ఈ విధంగా ఇంకా ఎవరైనా ఉత్సాహవంతులైనటువంటి స్త్రీలు ఇంకా మాతో సంప్రదించాలనుకుంటే మా మా కంపెనీ వారికి మీరు కాల్ చేసి మా వివరాలు తెలుసుకుని మీ గ్రామాల్లో మీరు కూడా అభివృద్ధి చెంది ఒక వ్యాపారవేత్తలుగా మారాలని చెప్పి కంపెనీ తరఫున మేము కోరుకుంటున్నాం.
క్లీనింగ్ మార్ట్ అండి. మా షాప్ పేరు వచ్చేసి విజన్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారండి. క్లీనింగ్కి సంబంధించిన, ఇంటికి సంబంధించిన వస్తువులు అన్నీ మా దగ్గర ఉన్నాయండి. మొత్తం ఇవన్నీ కూడా తక్కువ రేట్లండి. ప్రతి దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లోనండి. బయట మార్కెట్ రేట్ల కన్నా తక్కువ రేట్లకే ఇస్తున్నామండి. అందరూ కూడా ఈ వస్తువులు వాడి చూసి చెప్పాలని అనుకుంటున్నాను.